హాయ్ ఫ్రెండ్స్, మిత్రులరా, ముఖ్యంగా andhrapradesh యువతి యువకులు, నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, DSCతో పాటు TET ఉంటుందా? చాలామంది అడుగుతున్నారు. DSCతో పాటు TET notification ఉంటుందా అనేటటువంటిది ఒక పాయింట్. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ ఉంది. నెక్స్ట్ DSC నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో మీకు ఒక్కరోజు అటు ఇటు, అంటే మూడో తారీఖు క్యాబినెట్ ఉంది కాబట్టి అదే రోజు డేట్లు అనౌన్స్ చేస్తారు, లేదా మరుసటి రోజు డేట్లు అనౌన్స్ చేస్తారు అనేటటువంటి వెయిట్ అండ్ సీ. ఇంకోటి ఎస్సీ నివేదిక అనేది జాతీయ ఎస్సీ కమిషన్ కమిషన్ నుంచి వచ్చేస్తుంది. అది ఆల్రెడీ వచ్చేసిందేమో తెలీదు. ఆ నివేదిక రేపో మాపో వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కేంద్రంలో టీడీపీ తరఫున మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు. కాబట్టి దాని గురించి మీరు పట్టించుకోవద్దు. నోటిఫికేషన్ అయితే గ్యారంటీ వస్తుంది. నెక్స్ట్ TET నోటిఫికేషన్ ఏంటి పొజిషన్ అందరు అడుగుతున్నారు. నిన్న live పెడితే దరిదాపు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ TET గురించి, అదేవిధంగా ఫిఫ్టీ టూ పర్సెంట్ DSC రావాలండి. అంటే ఈక్వల్గా ఉండాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ. నేనేమంటానంటే మీరు బాధపడొద్దు. TET మిత్రులు కూడా, TET చదివేటటువంటి వాళ్ళు కూడా నా మిత్రులే, మన బుక్స్ చదివినటువంటి వాళ్ళే. నేను ఒరిజినల్ చెబుతున్నాను, ఏదో చెప్పాలనో ఏదో చేయాలని కాదు మిత్రులారా. ప్రతిరోజు మీకు వీడియో ఉంటుంది, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వస్తాను. మిమ్మల్ని మేలుకొల్పటమే నా యొక్క విధి. నేను ఏదో బుక్స్ కోసమో లేదా యాప్ కోసమో నేను చెప్పట్లేదు. ఆల్రెడీ చాలామంది రోజు చాలామంది తీసుకుంటున్నారు బుక్స్, యాప్ అన్ని, మొత్తం అన్ని బుక్స్ని అందుబాటులో తీసుకొచ్చాము. అదేవిధంగా యాప్ని కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చాము. కాబట్టి వాటిని గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్కరికి యాప్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి బుక్స్ అందించాలి, చాలా చాలా తక్కువ రేటుకి ఇవ్వాలి అనేటటువంటి ధోరణే నా యొక్క ముఖ్యమైనటువంటి ధోరణి. కాబట్టి సో మీకు ఎలాంటి సమస్యలు లేకోకుండా నేను చేస్తున్నాను. ఐదు లక్షల మంది అభ్యర్థులు వెనుక నేనున్నాను. కాబట్టి మీ యొక్క will power పెంచుకోండి. Will power, కష్టాలలో will power బాగా స్ట్రాంగ్గా ఉండాలి. మీ మైండ్ సెట్ బాగా స్ట్రాంగ్గా ఉండాలి. చపల చెత్త మైండ్ మైండ్ సెట్ ఉండకూడదు. చపల చెత్త మైండ్ సెట్ ధైర్యంగా, గుండె ధైర్యం ఉండాలి. గుండె ధైర్యం.
ఎవరు ఏమి చెప్పినా, ఎవరు ఏమి ఏమనుకున్నా, ఎవరు ఏమి చేసినా, ఎవరు మీతో ఎలాంటి గొడవలు దిగినా గుండె ధైర్యంతో ఎదుర్కోవాలి. నీ గుండె ధైర్యమే నీ యొక్క ఆయుధం, నీ యొక్క గుండె ధైర్యమే నీ యొక్క will power. పిరికివాడు రోజు సస్తూనే ఉంటాడు, పిరికోడు రోజు సస్తూనే సస్తూ బ్రతుకుతూ ఉంటాడు భయం భయంతో. ధైర్యవంతుడు ఒకేసారి సస్తాడు, ఒకేసారి సస్తాడు. కాబట్టి మిత్రులారా, ధైర్యంగా ఎదుర్కోండి, ధైర్యంగా పో పోరాడండి. మొదటి వారంలో మీరు బ్యాటిల్ ఫీల్డ్లో దిగుతున్నారు, యుద్ధ యుద్ధ భూమిలో దిగుతున్నారు. రకరకాల వెపన్స్ మీ దగ్గర ఉండాలి. వెపన్స్, రకరకాల వెపన్స్ మీ దగ్గర ఉండాలి. రకరకాల వెపన్స్, బుక్స్ అనేటటువంటి వెపన్స్, ఆన్లైన్ యాప్ అనేటటువంటి వెపన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేటటువంటి మీ యొక్క వెపన్, ఇవన్నీ కూడా వెపన్స్. అదేవిధంగా టెస్ట్ సిరీస్, టెస్ట్లు అనేటటువంటి వెపన్స్. సో ఇలాంటి స్ట్రాంగ్ వెపన్స్తో మీ ముందు మీరు రెడీ అవ్వాలి. సో ఆ విధంగా రెడీ అయితే ఈ యుద్ధంలో మీరు గెలుపొందుతారు. మీ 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 ముందు ఉన్నటువంటి ఆశయం సాదాసీదమైనటువంటి ఆశయం కాదు, సాదాసీదమైనటువంటి ఆశయం కాదు. మీరు కలలు కనండి, కలలు కనండి. నేను నేను రేపు నేను టీచర్ కాబోతున్నాను, నేను టీచర్ కాబోతున్నాను, నా స్టేజీ మీద నేను మాట్లాడుతున్నాను, పిల్లలతో పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నాను, నా స్టూడెంట్స్ నా చుట్టుపక్కల చేరుతున్నారు, నన్ను లైక్ చేస్తున్నాను చేస్తున్నారు. నేను ఒక్కరోజు నా స్కూల్కి వెళ్ళకపోతే మా సార్ రాలేదు, మా సార్ రాలేదు, మా సార్ రాలేదు అనేటువంటి ఆతృతతో ఎదురు చూస్తున్నారు. నేను చెప్పేటటువంటి పాఠం ఆ విధంగా హృదయానికి హత్తుకుపోతుంది. సో నేను ఒక రోజు స్కూల్కి వెళ్ళకపోతే ఆ స్కూలు స్కూలు బాధపడటమే కాకుండా మీ ఆ గ్రామంలో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఎందుకు ఆ టీచర్ ఫలానా టీచర్ రాలేదు అని ఎంక్వైరీ చేయాలి. ఆ విధమైనటువంటి కలలు కనండి. ఆ కలల కన్నటువంటి ఆ కలలను సార్థకత చేసుకోండి, నిజం చేసుకోండి. నిజం చే కలల కనంగానే సరిపోదు మిత్రమా, కలలు కనంగానే సరిపోదు. ఆ కలలకు తగ్గట్టుగా డెడికేషన్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, గుండె నిండా ధైర్యం, గుండె నిండా బాధలు ఉన్నప్పటికీ కూడా, రకరకాల బాధలు గుండె నిండా ఉన్నప్పటికీ కూడా గుండె నిండా ధైర్యం నింపుకున్నటువంటి వాడు ఆ గుండె నిండా ఉన్నటువంటి ఆ బాధలు పటాపంచలు తునాతునకలైపోతాయి. కాబట్టి మేలుకునండి. ఐదు లక్షల మందికి నేను ప్రతినిధిని, ఐదు లక్షల మందికి నేను ఆశాజ్యోతిగా మీ పనిచేస్తాను. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఎందుకు నేను చెప్తున్నానంటే, నిన్న లైవ్లో నేను ఎంతో సంతోషించా. ఒక్క ఒక ఫోన్ ఓపెన్ చేస్తే పొలోమంటూ రకరకాల ఫోన్, ఏ శివయ్య సార్ని అడగటం వల్ల ఏమైనా తెలుస్తాయేమో, నాకేమైనా మంచి జరుగుతుందేమో, నాకేమన్నా అదృష్టం కలిసి వస్తుందేమో అనేటటువంటి తపన మీలో ఉంది మిత్రమా. కాబట్టి మీరందరూ నా బిడ్డల్లాంటి వాళ్ళు, నా తమ్ముళ్ళ లాంటి వాళ్ళు, నా చెల్లెళ్ళు లాంటి వాళ్ళు. కాబట్టి నా ఎస్సీ ఎస్టీ సోదరులు, నా బీసీ సోదరులు, అదేవిధంగా నా ఓసీ సోదరులు, నా మైనార్టీ సోదరులు అందరికీ నా రిక్వెస్ట్, మీరందరూ కూడా బాగా చదవండి. ఎవరి మాట వినవద్దు. నేను వేరే వాళ్ళని ఎవరిని కోట్ చేయను. ఎవరి మాట వినవద్దు. ఒక్కసారి మీరు కమిట్ అయిన తర్వాత మీ మన మీ మైండ్ మీ మాట వినకూడదు. నీ రహదారి, నువ్వు ఎంచుకున్నటువంటి దారి ఒక మంచి రహదారి. కాబట్టి ఆ రహదారిలో రకరకాల ముళ్ళుంటాయి, రకరకాల గుంటలుంటాయి, రకరకాల గోతులుంటాయి, రకరకాల రాళ్ళుంటాయి. వాటన్నిటిని పక్కకు తొలగించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ముళ్ళుంట ముళ్ళు నేను ఆగిపోతామా? మన ఇంటికి రావటానికి ఎన్నో ముళ్ళు ఉంటాయి. ఎంతో మంది ద మన వచ్చేటటువంటి దారిలో ఎదురు పడతారు, ఎదురు పడతారు, నిన్ను తిడతారు, నిన్ను రాళ్లతో కొడతారు, నిన్ను నీ మీద చెప్పులు ఇసిరేస్తారు, రకరకాలు చేస్తూ ఉంటారు. కానీ నువ్వు అదురుతావా? నువ్వు బెదురుతావా? నీ లక్ష్యం teacherJob, నీ లక్ష్యం రెండు వేల ఇరవై ఐదులో సీఎం చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ఆ పత్రం తీసుకోవటం, అపాయింట్మెంట్ పత్రం తీసుకోవటం నీ లక్ష్యం. సో ఆ లక్ష్యం మీ కళ్ళ ముందు కనపడాలి. ఆ లక్ష్యం అంటే అదే నీ జీవితం. నీవు నీవు నిద్రపోవద్దు, నీవు ఎట్టి పరిస్థితుల్లో బద్ధకంగా కూర్చోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్య భావం వహించవద్దు. మిత్రమా, నీ చుట్టుపక్కల రకరకాలైనటువంటి వాళ్ళు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. నిన్ను డ్యామేజ్ చేయటట్టుగా చేయటానికి రకరకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. నిన్ను ఆ వ్యక్తులు ఆ వ్యక్తుల యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, నిన్ను డ్యామేజ్ చేసేటటువంటి వాడి లక్షణం ఎట్లా ఉంటుందంటే, నీకు నష్టం జరిగినప్పుడు నవ్వుతాడు వాడు. నీకు నష్టం జరిగినప్పుడు, నీ జాబు రానప్పుడు వాడు నవ్వుతాడు, నీకు జాబ్ వచ్చినప్పుడు ఏడుస్తాడు. నీకు జాబు రానప్పుడు నవ్వుతాడు, నీకు జాబు వచ్చినప్పుడు ఏడుస్తాడు. నీకు మంచి నీకు మంచి జరిగినప్పుడు వాడి ముఖమంతా మాడిపోతుంది, నీకు చెడు జరిగినప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఈ విధంగా రకరకాలైనటువంటి వ్యక్తులు నీ చుట్టుపక్కల ఉండారు మిత్రమా. కాబట్టి వాళ్ళ నుండి నువ్వు కాపాడుకో, నీ నీ అంతకు నువ్వు కాపాడుకోవాలి. ఎవరూ కాపాడలేరు నిన్ను, ఎవరూ నిన్ను కాపాడలేరు. కాబట్టి మిత్రమా, నేనేం చెప్తున్నానంటే, నాకు కూడా శత్రువులు ఉన్నారు చుట్టుపక్కల. Yes, enemies are there to me, enemies are there. వాళ్ళ నుంచి ఎప్పటికప్పుడు నేను రక్షణ పొందు, నా అంతటికి నేనే నా యొక్క తెలివితేటలతో నేను రక్షణ పొందుతున్నాను. కాబట్టి మీరు మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ శత్రువులను ఛేదించండి. అది ఎలా ఛేదిస్తారు? భవిష్యత్తులో రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. రకరకాల లా అండ్ ఆర్డర్ ద్వారా చే ఛేదించవచ్చు, పోలీస్ ద్వారా ఛేదించవచ్చు, లేదా సామాజికమైనటువంటి అంశాల ద్వారా ఛేదించవచ్చు, అదేవిధంగా రాజకీయ అంశాల ద్వారా కూడా ఛేదించవచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. No doubt, under any circumstances, దీనిలో ఎలాంటి క్వశ్చన్ లేదు. కాబట్టి మిత్రులారా, ఇంకొక క్వశ్చన్, ఏజ్ రిలాక్సేషన్ అడుగుతున్నారు. ప్రస్తుతం andhrapradesh లో DSC కి ఏజీ ఫార్టీ ఫోర్, తెలంగాణలో నలభై నాలుగు. ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు, సార్ ఆల్రెడీ మేము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ DSC కి అప్లై చేశాము, రెండు వేల ఇరవై నాలుగు DSC కి మేము అప్లై చేశాము, మరి ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయింది, నా ఏజ్ బార్ అయిపోయింది, ఏజ్ నాది నలభై ఆరు సంవత్సరాలు వెళ్ళిపోయింది, లేదా నలభై నలభై నాలుగు సంవత్సరాలకు వెళ్ళిపోయింది, సార్ ఏంటి సార్ నా పరిస్థితి అని అడుగుతారు. మిత్రమా, నీకు యాభై సంవత్సరాలు నిన్నప్పటికీ కూడా నువ్వు ఆల్రెడీ అప్లై చేస్తే యాభై సంవత్సరాలు నిండవు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాబట్టి నిండవు. సపోజ్ లాస్ట్ ఇయర్ నువ్వు ఎడ్జ్లో ఉండవు అనుకో, నలభై రెండుకి ఎడ్జ్లో ఉంటావు, ఇప్పుడు నలభై మూడు నలభై నాలుగులో ఉంటావు. నువ్వేమనుకుంటావు? నా ఏజ్ బార్ అయిపోయింది, నా ఏజ్ బార్ అయిపోయింది, మరి నేను అప్లై చేసి వచ్చా, మళ్ళీ అప్లై చేయాలా, నేను నేను ఎలిజిబుల్ కాదు కదా సార్ అని అడుగుతున్నారు. మీరు అప్లై చేయ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అప్లై చేశారు కాబట్టి మీ తప్పు కాదు, ప్రభుత్వం తప్పు. ఏమైనా చిన్న తేడా వస్తే రండి రండి మనం న్యాయ పోరాటం చేద్దాం. ఏజ్ ఎందుకంటే మీరు ఆల్రెడీ అప్లై చేశారు కాబట్టి ఆల్రెడీ అప్లై చేశారు కాబట్టి అదే ఏజ్ ఉంటుంది. అన్డౌటెడ్లీ తెలంగాణలో కూడా అదే ఏజ్ ఇచ్చారు. ఇంకోసారి మీరు అప్లై చేసుకోని అవసరం లేదు, ఎందుకంటే already you paid fee, fee pay చేశారు మీరు ఆల్రెడీ, కొన్ని కోట్ల ఆదాయ ప్రభుత్వానికి వచ్చింది, మీరు ఎందుకు మళ్ళీ అప్లై చేసుకోవటం? You have right, you have right. ప్రాథమిక హక్కు, మీ ప్రాథమిక హక్కు అది, fundamental right. Do not apply second time. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఏమైనా సమస్య వస్తే నా దగ్గర రండి, నాకు కాల్ చేయండి, మనం పోరాడదాం, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇద్దాం, ఒకేలా న్యాయ పోరాటం చేద్దాం. మన దగ్గర పది మంది లాయర్లు ఉంటారు, ఏం ప్రాబ్లం లేదు. ఈ దాన్ని అప్ప వాళ్ళకి అప్పగిద్దాము. కాబట్టి ఎడ్జిలో ఉన్నటువంటి ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు మిత్రమా.
కాబట్టి మీరు బాగా చదవండి. నెక్స్ట్ DSC నోటిఫికేషను మీకు మొదటి వారంలో వస్తుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆ పర్మిషన్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా నన్ను డౌట్ అడుగుతున్నారు, ఈ డౌట్ ఏమీ పెట్టుకోదు. ఒక రోజు అటు ఇటుగాను నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుంది. యాక్చువల్లీ మార్చిలోనే రావాల్సినటువంటి నోటిఫికేషను పొరపాటున అది ఏ కొన్ని సాంకేతిక కారణాల వలన, ఈ ఎస్సీ వర్గీకరణ నివేదిక వలన కొంచెం లేట్ అయ్యింది. ఓ పది పదిహేను రోజులు లేట్ అయింది. మనం ఏం చేసామమ్మా, ఆరు సంవత్సరాలు DSC లేకపోతే ఏం చేసాము? ఇంకా మన మీ అదృష్టం, ఇంకా మీ అదృష్టం ఇప్పుడు ఇప్పటికైనా DSC నోటిఫికేషన్ వచ్చింది. కొన్ని ప్రభుత్వాలు అయితే DSC నోటిఫికేషన్ మర్చిపోయినాయి. కాబట్టి ఇంకా మీకు పండగ వాతావరణం వస్తుంది. ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్ ఉంటుంది. దిగేలు పడొద్దు మిత్రమా, ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్ ఉంటుంది. కాబట్టి మీరు బాగా చదవండి. మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎప్పటికప్పుడు రెడీ చేసుకోండి. మీకు మీకు బుక్స్ పంపిస్తున్నాము ఈరోజు. యాప్ నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి స్కూల్ అసిస్టెంట్కి ఇస్తున్నాము. అదేవిధంగా బుక్స్ కూడా నెక్స్ట్ నేను చేసినటువంటి బుక్ నుండే వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ బిట్లు వస్తాయి, అది తథ్యం. ఆ విధంగా నా యొక్క ఎక్స్పీరియన్స్, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ను దృష్టిలో పెట్టుకుని మీకు బుక్స్ అందిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో మన బుక్స్ ఉన్నాయి. దాదాపు ఇప్పుడు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అభ్యర్థుల చేతిలో మన బుక్స్ ఉన్నాయి. కాబట్టి మిగిలిన వారు కూడా మిగిలిన వారు కూడా బుక్స్ని ఫాలో అవ్వండి. రెండో క్వశ్చన్ లేదు, బాగా చదవండి. ఏమన్నా ఈ నాలుగు రోజులు ఏమైనా పనులు అన్ని మానుకోండి. Job is very very important. ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని జాబ్లైనా సంపాదించుకోవచ్చు. First you have to settle in one job. ఒక జాబ్లో మీరు సెటిల్ అవ్వండి. Then మీ సమస్యలు సా సాధ్యమంత వరకు గ్రాడ్యువల్గా అవాయిడ్ అవుతాయి. టెస్టులు రాయండి. మేము ఇచ్చేటటువంటి టెస్టులు ఎవరు ఇంత తక్కువ టెస్టులు ఇవ్వమానండి, ఇంత తక్కువ కాస్ట్కే ఇన్ని ఇన్ని టెస్టుల్ని ఇవ్వమానండి, ఇంత ఇన్ని వీడియోస్ని ఇంత కాస్ట్కే ఇవ్వమానండి. మేము ఇచ్చేటటువంటి క్వాలిటీ బుక్స్ ఎలా ఉండేవి చూడండి. మిగిలిన పెండింగ్ బుక్స్ కూడా వస్తున్నాయి, మీరు కంగారు పడొద్దు. రేపా మాపా ఈ బుక్స్ను కూడా ఆర్డర్ ఇస్తున్నాము, పెండింగ్ బుక్స్. నెక్స్ట్ మేము ఇచ్చేటటువంటి books S G T Telugu medium already send, S G T English medium send. Next school assistant social Telugu medium, school assistant English social English medium. Next school assistant mathematics Telugu medium, school assistant mathematics English medium, school assistant biology Telugu medium, school assistant biology English medium, school assistant physics Telugu medium, school assistant physics English medium, English literature school assistant, Telugu literature school assistant. So ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తున్నాము. Up to intermediate separate and school books separate. Thank you.